మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలంలోని నంనూరు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. నంనూరు గ్రామానికి చెందిన ముప్పై గొర్రెలు ఆదివారం సాయంత్రం అకస్మాత్తుగా మృతి చెందాయి. సోమవారం ఉదయం మరో నలభై గొర్రెలు మృతి చెందాయి. నంనూరు గ్రామానికి చెందిన గోపు మల్లేష్, గోపు కొమరయ్య, గోపు రాజ్ కుమార్లకు చెందిన గొర్రెలను ఆదివారం హాజీపూర్ మండలంలోని పాత సంనూరు శివార్లోని పంట పొలాల వైపు మేతకు తీసుకెళ్లారు. సాయంత్రం ఇంటికి తోలుకొచ్చారు. కాసేపటికే అస్వస్థతకు గురయ్యాయి. వరుసగా ముప్పై గొర్రెలు మృతి చెందగా సోమవారం ఉదయం మరో నలభై గొర్రెలు మృతి చెందాయి. మరో రెండు వందల గొర్రెల పరిస్థితి విషమంగా ఉందని తెలిపారు. పశుసంవర్ధక శాఖ అధికారులకు సమాచారం ఇవ్వగా మండల పశు వైద్యాధికారిణి శాంతిరేఖ వచ్చి మృతి చెందిన గొర్రెలను పోస్టుమార్టం చేసి ప్రాథమికంగా గొర్రెలు అధిక మొత్తంలో వడ్లు తినడం వల్ల ఆసిడోసిస్ తో చనిపోయాయని నిర్ధారించారు. వరి పంట కోత తర్వాత మిగిలిన మందు కొట్టిన గడ్డి తినడం వల్ల జరిగిందా అని నిర్ధారణ కొరకు నమూనాలను సేకరించి ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని యానిమల్ డిజీజ్ డయాగ్నోస్టిక్ ల్యాబ్ కి పంపించినట్లు పశు వైద్యాధికారిణి శాంతిరేఖ తెలిపారు. ఈ సందర్భంగా గొర్రెల కాపరులు మాట్లాడుతూ గొర్రెలే తమ జీవనాధారమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మృతి చెందిన గొర్రెల విలువ దాదాపు నాలుగు లక్షల వరకు ఉంటుందని, ప్రభుత్వం తమను ఆదుకోవాలని గొర్రెల కాపరులు కోరుతున్నారు.
మరి పో. అది ఒకటి గిన్ని గొర్రు మేడం వాళ్ళు చూసిపోయారు. ఇప్పుడు
మా నమ్మూరే ఇక్కడ పాతూరు మేపడానికి వచ్చినాం. నిన్న మధ్యాహ్నం మేత తీసుకుపోయి మేత తీసుకుపోయి సడన్గా ఎక్కడెక్కడ కింద పడ్డా తీసుకొని దొడ్లో వదిలినాం. దొడ్లో వదిలినా ఆగలే. డాక్టర్లు వచ్చిర్రు, సూదులు వేసిర్రు, ఎక్కడెక్కడ పడిపోయినాయి. నిన్న నుంచి ఇట్నే చనిపోతున్నాయి. ఇప్పటి వరకు దాదాపు ఒక వంద పైన చనిపోయినాయి. ఇప్పుడు ఒక ఎనభై మంచిగా ఉన్నాయి యాక్టివ్గా. నాలుగు వందల గొర్రెకు ఎనభై యాక్టివ్ ఉన్నాయి.
అందులో ఎన్ని పోతాయో తెలియదు ఇంకా.
మిగతా అన్నీ సీరియస్గానే ఉన్నాయి. డాక్టర్ ఏం చెప్పలేదు. సూదులు అయితే ఎత్తారు నిన్న నుంచి కంటిన్యూ.
డాక్టర్లు ఏమన్నారు మరి?
చెప్పలేమన్నారు. సూదులు అయితే ఎత్తాను, మా ప్రాసెస్ మేము చేస్తాను అన్నారు.
రిపోర్ట్స్ పంపినాం, అవి ఇంకో టెన్ డేస్ వరకు, టెన్ డేస్ తర్వాత కలవండి వస్తాయి అని చెప్పిండ్రు.
టెన్ డేస్ వరకు వస్తాయని.
మంచిగా ఉంది.
ఎన్ని చనిపోయినాయి నాలుగు వందల దాంట్లో?
వంద చనిపోయినాయి, ఒక ఎనభై మంచిగా ఉన్నాయి.
మిగతాయి అవి.
ఇక కొంచెం ఆటోమేటిక్గా దాంట్లో ఎన్ని పోతే ఎన్ని ఉంటాయో తెలియదు.
ఆటోమేటిక్గా ఉన్నాయి అందులో కూడా. అది ఎప్పుడు ఎన్ని పోతాయో తెలియకుంటుంది, అది ఏం చెప్పరాకుంటుంది.
సడన్గా పడిపోతున్నాయి.
మరి ఏం తిన్నాయి అన్నట్టు?
ఇక పొలాల్లో పోయి మేసినాయి. ఇక మందు తిన్నాయా ఏం తిన్నాయా ఏం తెలియదు. అన్కనెక్షన్ అన్కనెక్షన్ అనుకోకుండా పడిపోయినాయి టగటగ.
నీ పేరు?
నా పేరు రాజకుమార్, మా డాడీ పేరు మల్లేష్.
ఏ ఊరు?
మా ఇక్కడ నమ్మూరే.
చెప్పు
మాది నవనూరు. ఇక్కడ పాత గోపుకొమరయ్య గోపుకొమరయ్య మాది పాత నవనూరుకి వచ్చి పొలాలు మేసినాయి.
పేరు.
మేయంగా మాకు ఇట్లా జరిగింది. జరిగితే మేడం అలా వచ్చి సూదులు వేసిండ్రు. కొన్ని అరవై సార్లు చచ్చినాయి. ఇంకా అరవై ఇంకా చిల్లర చిల్లర కాకుండా అరవై చచ్చినాయి.
సచ్చినాయి అంటే ఇవి ఉన్నాయి కూడా సీరియస్, ఒకటి సీరియస్ ఉన్నాయి. మాకు ఇప్పుడు ఏం తిన మాకంత గోస గోస ఇది. ఎన్నడూ ఈ గోస రాలేదు మేము. ఎందుకంటే మేము ఎప్పుడు వస్తేనే మాకు ఇట్లా అయింది. మాకు ఇంకా ఎందుకంటే మాకు ఆధారం ఎక్కడ ఏం ఆధారం లేదు. మాకు ఈ గొర్రె మీదనే ఆధారం. ప్రభుత్వం అంతా మమ్మల్ని ఆదుకోవాలి. అందరికీ ఎమ్మెల్యే వరకు, మా కలెక్టర్ వరకు అందరికీ నమస్కారం చెప్తాను. జేడికి అందరికీ నమస్కారం, మేడాలకు అందరికీ, పెద్దలకు చిన్నలకు అందరికీ నమస్కారం చెప్తాను. మాకు ఎందుకంటే మాకు ఆదుకోవాలి మేము. ఎందుకంటే ఎమ్మెల్యే ధర మేము, ఎందుకంటే జేడి ధర అందరి ధర, ఎందుకంటే మమ్మల్ని కొంత కంట్లో చూసి మమ్మల్ని ఆదుకోవాలి. మాకు ఇక తిందామంటే ఇక గియ్యే గియ్య గీ కాసుకుంటేనే మా బతుకులు మాకు. ఇక మేము ఎందుకంటే మాకు అరవై గొర్రు ఇప్పుడు మేడం మన వచ్చే చూసిపోయింది. డాక్టర్ మన సూదులు వేసిండ్రు, చచ్చినాయి అరవై. ఎందుకంటే మరి అరవైకి మాకు కొంత న్యాయం చేయాలి. అందరికీ నమస్కారం పెడతాను. ఎందుకంటే మాకు ఇక మాకు తిందామంటే ఇక గిదే గీడి కాసుకుంటేనే బతుకు. మాకు ఎటు పెట్టినా మాకు న్యాయం న్యాయం చేయాలి. మాకు చిన్నలు కానీ పెద్దలు కానీ అందరూ మాకు స సహకారం చేసి మాకు న్యాయం చేయాలి. మాకు మేము పదివేల దండాలు పెడతాను. ఎందుకంటే.
నిన్న ముప్పై చనిపోయినాయి, ఇవాళ ముప్పై చనిపోయినాయి. ఇంకొక పది ఇరవై అలా సీరియస్గా ఉన్నాయి. దయచేసి జేడి, ఏడి, కలెక్టరు, ఎమ్మెల్యే అందరికీ చేతులెత్తి ధన్యవాదాలు.
బకదాన్ని ఇరవై ఐదు వందలకి ఇచ్చినాం, ఇరవై ఐదు వందలకి ఇచ్చినాం. నీ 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 ఎక్కడ
అందరు కలిసి సహకారం చేయండి. మాకు ఇప్పుడు ఉన్నాయి కూడా ఇంకా కొన్ని సీరియస్గా ఉన్నాయి. దయచేసి పట్టింపు చేసి ప్రభుత్వం ద్వారా సహకారం చేయండి. చేతులెత్తి మొక్కుతాను.